ఈరోజు వచ్చేసి మనం ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం. చూడొచ్చు మొత్తం ఈ ఎర్రగడ్డ మార్కెట్ వచ్చి ప్రతి ఆదివారం జరుగుతుంది. పొద్దున్నే ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి రెండు గంటల వరకు అయితే ఖచ్చితంగా మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక్కడైతే ఆల్మోస్ట్ అయితే సుడి గేదెలు అయితే ఎక్కువ వస్తుంటాయి. చూడొచ్చు, హెవీ సైజ్ ముర్రా గేదెలు, జాఫరాబాద్ గేదెలు అయితే ఇక్కడ వస్తుంటాయి. ఆవులు అయితే తక్కువనే వస్తుంటాయి కానీ వస్తాయి కానీ తక్కువ వస్తుంటాయి. చూడొచ్చు మీరైతే. ఇక్కడైతే మనకి సుడి గేదెలు అయితే ఉండే ఎక్కువ ఉంటాయి కాబట్టి డాక్టర్ కూడా డాక్టర్స్ కూడా ఒకరు ఇద్దరు ముగ్గురు అయితే అవైలబుల్ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ చెక్ చేయించి అమ్ముతారు. ఇక్కడ కొన్న వాళ్ళు కూడా చెక్ చేయించుకుంటారు, లేదంటే అమ్మే వాళ్ళైనా చెక్ చేయించి అమ్ముతారు. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
పల్నాడు జిల్లా అన్న.
పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా పిడిదాల మండలం చెన్నాపల్లి గ్రామం.
ఓకే, ఈ గేదెకి ఎంత తీసుకున్నానా?
లక్ష పది అన్న.
ఎన్ని నెలల సుడి అన్న?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలల సుడి.
ఆ.
ఈ గేదె ఎనిమిది నెలల సుడితేనైతే ఉందని చెప్తున్నారు.
ఆ.
లక్ష పదివేలు రేటు.
ఆ, లక్ష పదివేలు.
అన్న అన్న ఎక్కడి నుంచి వచ్చిరానా?
నమస్తే అన్న. మా సిరిసిల్ల నుంచి వచ్చినాం, రాజన్న సిరిసిల్ల జిల్లా.
శ్రీశైలమా అన్న?
సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా.
సిరిసిల్ల జిల్లా నుంచి. ఎన్ని తీసుకురానా?
నాలుగు.
ఏం రేట్ అయినా అన్న ఇవి?
యాభై వేలు అన్న, గుత్తలు తీసుకున్నాం.
యాభై వేలకన్నా నాలుగు?
ఆ, ఆ.
ఎన్ని నెలల వయసు ఉంటా అన్న ఇది?
మేము ఏ- ఏడాది ఏడాదిన్నర ఉంటాయి కావచ్చు.
సంవత్సరం సంవత్సరం దూడలు అయితే ఉన్నాయని చెప్తున్నా. యాభై వేలకి నాలుగు తీసుకున్నారంట అన్న అయితే సిరిసిల్ల జిల్లా నుంచి. చూడొచ్చు. ఇంతకుముందు ఏమైనా వచ్చిరానా?
ఇప్పుడే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చిరానా? యూట్యూబ్లో చూసి వచ్చిరానా?
యూట్యూబ్లో చూసి వచ్చినాం.
అన్నగారు అయితే యూట్యూబ్లో చూసి వచ్చారంట. ఇక్కడ చూడొచ్చు మీరు, యాభై వేలకు నాలుగు అయితే దూడలు అయితే చూస్తున్నా. సంవత్సరం నాలుగు దూడలు అయితే ఉంటాయి. ఓకే, thank you అన్న.
ఓకే.